నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. 35 ఏళ్ల క్రితం కాశ్మీరు హిందూ మహిళపై జరిగిన హత్యపై, హత్యే కాదు అత్యంత పాశవికమైన అత్యాచారం కేసుపై ఇప్పుడు దర్యాప్తు వేగవంతమైంది. దానికి గల కారణాలేంటి, అసలు ఎవరా మహిళ అనేది తెలుసుకోవాలి. 35 ఏళ్ల క్రితం కాశ్మీరులో హిందువుల పరిస్థితి ఏంటి అనేది అద్దం పట్టాలి అంటే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. 1990లో దారుణంగా అత్యాచారం, హత్యకు గురైన మహిళ సరళా భట్. ఇప్పుడు సరళా భట్ గారి కేసులో సోదాలు మొదలయ్యాయి. కాశ్మీర్ హిందూ సరళా భట్ దారుణ హత్య జరిగింది 35 సంవత్సరాల క్రితం. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ పోలీసులు రాష్ట్ర దర్యాప్తు సంస్థ SIAతో కలిసి దర్యాప్తు చేపడుతున్నారు. ఏప్రిల్ 1990లో కాశ్మీరీ పండిట్ సరళా భట్ అపహరణ జరిగింది. ఆపై హత్య జరిగింది. ఎక్కడ జరిగింది అని, అపహరణ ఎక్కడ జరిగింది, ఎక్కడ అయితే హత్య జరిగింది అనుకున్నారో అలాంటి 8 ప్రదేశాలలో సోదాలు నిర్వహిస్తున్నారు. సోదాలు జరిపిన ప్రదేశాలలో జైలు శిక్ష అనుభవిస్తున్న Jammu Kashmir liberation front JKLF నాయకుడు Yasin Malik నివాసం కూడా ఉంది. నిషేధిత JKLFతో గతంలో సంబంధం కలిగి ఉన్న అనేక మంది వ్యక్తుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. అసలు ఏం జరిగింది ఈ కేసులో అంటే, ఈవిడ అనంతనాగ్ నివాసి సరళా భట్ శ్రీనగర్లోని Sher e Kashmir institute of medical science, అందులో SKIMS అని అంటారు దీన్ని, దాంట్లో నర్సుగా పనిచేసేవాళ్ళు. 1990 ఏప్రిల్లో JKLF అనుబంధ సంస్థల బృందం ఆమెను హబ్బా కార్టూన్ హాస్టల్ నుంచి అపహరించారు. బుల్లెట్ గాయాలతో ఆమె మృతదేహం ఆవిడ్ని ఏప్రిల్లో 10వ తారీఖు 11వ తారీఖు అలా కనబడకుండా వెళ్తే ఏప్రిల్ 19న శ్రీనగర్ డౌన్ టౌన్ ప్రాంతంలో కనుగొన్నారు ఆమె మృతదేహాన్ని. ఆమె మృతదేహానికి పోస్ట్ మార్టం చేస్తే ఆమె మీద హత్య జరిగే సమయం వరకు కూడా సామూహికంగా అనేక సార్లు అనేక రోజుల పాటు చేసినట్టుగా తెలిసింది. అది చాలా చాలా దారుణంగా అత్యాచారం చేసి ఇక ఆమె ఏ విధంగా కూడా ఆమె బాడీ సహకరించదు అని అర్థమైపోయిన తర్వాత ఆమెను దారుణంగా చంపేశారు. పోలీస్ ఇన్ఫార్మర్ అని ముద్ర వేసి నోట్ శరీరంపై వేసి బయటపడేశారు. కాశ్మీరీ పండితులు లోయను విడిచిపెట్టాలని లేదా ప్రభుత్వ ఉద్యోగాలను విడిచిపెట్టాలని ఉగ్రవాదుల ఆదేశాలను ఆమె ధిక్కరించినందుకు ఆమెపై ఈ మరణానికి పాల్పడ్డారు. అంటే కాశ్మీరీ పండితులు అనే వాళ్ళు కాశ్మీర్లో ప్రభుత్వ ఉద్యోగాలు చేయకూడదు, కాశ్మీర్లో ఉండకూడదు. ఈవిడ కాశ్మీరీ పండిట్ కుటుంబానికి సంబంధించి నర్సుగా గవర్నమెంట్ జాబ్ చేస్తోంది కాబట్టి, వాళ్ళు ఇచ్చిన ఉగ్రవాదులు ఇచ్చిన ఆదేశాలను ధిక్కరించింది కాబట్టి ఆమెను ఏప్రిల్ 10, 11, 12 ఆ 3 రోజుల్లోనే అపహరించి దరిదాపు ఒక వారం పాటు అత్యంత పాశవికంగా సామూహికంగా చేసి చంపేసి ఆమె మీద ఈ నోటు పెట్టి మరీ వదిలేశారు. దీని మీద నిగిర్ పోలీస్ స్టేషన్లో ప్రథమ సమాచార నివేదిక FIR నమోదు చేసిన ఆ సమయంలో జరిగిన దర్యాప్తులో అసలు నేరస్తుల్ని బయటకు తీసుకురాలేకపోయారు. ఎందుకు అనేది మీ అందరికీ తెలుసు, అప్పుడున్న ప్రభుత్వం ఏంటి అనేది.
ఇక భట్ ప్రభుత్వ ఉద్యోగులను విడిచిపెట్టి లోయను విడిచిపెట్టాలని, పండితులపై ఉగ్రవాద ఆదేశాలను ధిక్కరించాలని JKLF అధికారాన్ని బహిరంగంగా సవాల్ చేశారని, దీని ఫలితంగా ఆమె హత్య జరిగిందని పోలీసు వర్గాలు తెలిపాయి. ఆమె మరణం తర్వాత కూడా ఆమె కుటుంబం బెదిరింపులను ఎదుర్కొందని, స్థానికులు ఆమె దహన సంస్కారాలకు హాజరు కావద్దని హెచ్చరించారని వారు తెలిపారు. కేసును ఒక సంవత్సరం SIAకు బదిలీ చేశారు. ఈ సోదాల ఫలితంగా భట్ ఆమె కుటుంబానికి న్యాయం అందించే లక్ష్యంతో మొత్తం ఉగ్రవాద కుట్రను వెలికి తీయడానికి సహాయపడే నేరారోపణాత్మక ఆధారాలు లభించాయని పోలీసు వర్గాలు తెలిపాయి. 1990లలో జరిగిన హేయమైన ఉగ్రవాద చర్యల వెనుక ఉన్నవారిని గుర్తించి వారిని విచారించాలని జమ్మూ కాశ్మీర్ పరిపాలనా సంకల్పాన్ని నెరవేర్చడానికి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ సోదాలు జరిగాయని ఆ వర్గాలు తెలిపాయి. భట్ హత్య వివరాలను వెల్లడిస్తూ బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాల్వీయ మాట్లాడి ఈ సంఘటన 1990లో కాశ్మీర్ పండిట్లపై జరిగిన దారుణాల తర్వాత వారి సామూహిక వలసలకు నాంది పలికిందని పేర్కొన్నారు. శ్రీనగర్లోని Sher e Kashmir Institute of Medical Sciences లో యువ కాశ్మీరీ పండిట్ నర్సు Sarala Bhat 1990 ఏప్రిల్లో కాశ్మీర్లో ఉగ్రవాదం ఉధృతంగా ఉన్న సమయంలో దారుణంగా హత్యకు గురయ్యారు. సాయుధ ఉగ్రవాదులు ఆమెను అక్కడి నుంచి అపహరించి తెలియని ప్రదేశానికి తీసుకెళ్లి భయంకరమైన హింసకు గురిచేశారని తెలిపారు. ఆమెపై సామూహిక అత్యాచారంకి పాల్పడి భయాందోళన కలిగించడానికి ఆమె శరీరాన్ని ముక్కలుగా నరికి పారేశారు. ఆమె హత్య కేవలం ఒక దారుణమైన నేరం మాత్రమే కాదు, హిందూ మైనారిటీని లోయ నుండి తరిమి కొట్టడానికి ఉద్దేశించిన కాశ్మీరీ పండిట్లపై లక్ష్యంగా చేసుకున్న జాతి ప్రక్షాళన ప్రచారంలో భాగం. Sarala Bhat హత్య 1990లో కాశ్మీరీ పండిట్ల సామూహిక వలసకు దారితీసిన దారుణాలను గుర్తు చేస్తూ అమిత్ మాలవీయ కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఏదేమైనా ఆవిడ మరణానికి సంబంధించి ఇప్పటికైనా ఆ నేరస్తులు ఎవరు అని వాళ్ళకి శిక్ష పడితే ఆవిడ ఆత్మ శాంతిస్తుందేమో. ఎందుకంటే ధైర్యంగా బయటికి వచ్చిన వాళ్ళ ఆడవాళ్ళ మీద ఇలాంటి ఘోరాలు చేసినప్పుడు తప్పులు చేసిన వాళ్ళకు శిక్ష పడకపోతే మిగిలిన ఆడవాళ్ళు అడుగు ముందుకు వేయలేరు. ఎందుకు చనిపోయామో తెలియని వాళ్ళ ఆత్మలు శాంతించలేవు. ఆ కుటుంబానికి తమ బిడ్డను పోగొట్టుకున్న బాధను కొంతైనా తగ్గించలేవు. వాళ్ళకు శిక్ష పడ్డప్పుడు మాత్రమే వీటన్నిటికీ న్యాయం జరుగుతుంది. అది త్వరలోనే జరగాలి అని జరుగుతుంది అని నమ్ముదాం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానళ్లకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఆ వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి నడిపించండి. ఆ పూర్తి బాధ్యత మీదే. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.